హాయ్ అందరికీ, welcome to our channel Filmi Muchatlu. ఈరోజు అయితే నేను కొత్త అప్డేట్తో మీ ముందుకు వచ్చేసాను. ఆ అప్డేట్ ఏంది అంటే ram charan హీరోగా నటిస్తున్న మూవీ పెద్ది. ఈ మూవీని డైరెక్టర్ అయిన buchibabu డైరెక్ట్ చేస్తున్నారు. ఫస్ట్ మూవీ ఉప్పెనతో సూపర్ హిట్ మూవీ తీసి 100 కోట్ల క్లబ్లో చేరిన director Uppena director Buchibabu Sana. Second movie ఏకంగా మెగా పవర్ స్టార్ Ram Charan తో పెద్ది అనే సినిమాను ఒక పాన్ ఇండియా మూవీని తీస్తున్నాడు. ఈ పాన్ ఇండియా మూవీలో శివరాజ్ కుమార్ గారు కూడా నటిస్తున్నారు అనమాట. శివరాజ్ కుమార్ గారు కాకుండా జగపతి బాబు, హీరోయిన్గా జాన్వీ కపూర్ ఇలాంటి పెద్ద క్యాస్ట్తో వస్తున్న మూవీ. ఈ మూవీలో మిర్జాపూర్ ఫేమ్ అయిన దివ్యేందు కూడా ఒక హీరోలో నటిస్తున్నారు. సో ఈ మూవీ నుంచి కొత్త అప్డేట్ వచ్చింది. ఆల్రెడీ అందరికీ తెలిసింది, ఈ మూవీ నెక్స్ట్ ఇయర్ మార్చ్ 27న రిలీజ్ అవుతుందని డేట్ కూడా అఫీషియల్గా ఇచ్చేశారు. అయితే ఈ అప్డేట్తో ఎగ్జాక్ట్గా ఈ రోజు నుంచి ఇంకో 150 డేస్లో సినిమా రిలీజ్ అవుతుందన్నమాట. ఆ పోస్టర్ ఈరోజు రిలీజ్ చేయడం జరిగింది, 150 డేస్ టు గో అని. ఇదే కాకుండా ఇంకొక అప్డేట్ ఏంటంటే పెద్ద మూవీకి కో ప్రొడ్యూసర్గా ఉన్న sukumar గారు ఈ మూవీలో ఇన్వాల్వ్ అవుతున్నారు. అది ఎలా అంటే పోస్ట్ ప్రొడక్షన్లో sukumar గారు కూడా ఈ సినిమాలో ఇన్వాల్వ్ అవుతున్నారని టాక్ వినిపిస్తుంది. ఇది ఎంతవరకు నిజమా కాదా అని మనకు తెలియదు. ఈ సినిమాను అటు buchibabu sana గారు అలాగే sukumar గారు చేతుల్లో ఒక మంచి ప్రాజెక్ట్గా తీర్చిదిద్దుతుందనే నమ్మకం అందరికీ ఉంది. అలాగే ఫ్యాన్స్ కూడా చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఈ రోజు నుంచి ఇంకో 150 డేస్లో సినిమా రిలీజ్ అవుతుంది, చూడాలి. ఆల్రెడీ టైటిల్ కానీ గ్లిమ్స్ కానీ ఫ్యాన్స్ అయితే చాలా ఎంజాయ్ చేస్తున్నారు ఆ గ్లిమ్స్. సో ఇలాంటి పోస్టర్స్ కూడా రిలీజ్ చేస్తున్నారు, దివ్యేంద్ర గారిది అలాగే శివరాజ్ కుమార్ గారిది. సో ఆ పోస్టర్ కూడా చాలా బాగున్నాయి. పెద్ద సినిమా కాన్సెప్ట్ అయితే చాలా బాగుందని అనిపిస్తుంది, చూడాలి. ఇది ఈ లేటెస్ట్ అప్డేట్. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం మన Filmi Muchatlu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you.